ఇది ఎంతవరకు న్యాయం? చాలా మీటింగుల్లో జగన్మోహన్ రెడ్డి చెప్పినట్టు ప్రజల ఆశీస్సులు దేవుని దీవెనలు ఉండాలని చెప్పి చాలా చోట్ల పేర్కోవడం జరిగిందండి. మరి రెండు వేల ఇరవై నాలుగులో ఆ దేవుని దీవెనలు లేనట్టే కదా. పదకొండు సీట్లకి పరిమితం అయిందంటే ఆ దేవుని దీవెనల కన్నా కుల రాజకీయాలే బాగా వర్క్ అవుతాయి మన రాష్ట్రంలో అని అర్థం చేసుకొని అలాంటి కుల రాజకీయాలతోనే ఈ కుల రాజకీయాలని ఆడాలండి. నెక్స్ట్ వచ్చి పోర్ట్స్ కన్స్ట్రక్షన్ అండి. ఈ పోర్ట్స్ కన్స్ట్రక్షన్లో మచిలీపట్నం దగ్గర కానీ లేదా నెల్లూరు దగ్గర ఉన్న కృష్ణపట్నం దగ్గర కానీ చాలా రాజకీయాల కారణాల వల్ల పనులేవి ముందుకు వెళ్ళట్లేదండి. వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం వచ్చినప్పుడు కూడా ఆ ఉన్న రాజకీయాలని అధిగమించి పనులు ముందుకు వెళ్ళేలా చేశారండి. ఈ విషయంలో నేను యూపీఎస్సీ ప్రిపేర్ అయ్యేటప్పుడు కూడా ఈ కృష్ణరాయపట్నం గురించి ఎన్నో కాన్స్పిరసీలు వినడం జరిగిందండి. అక్కడ ఏవో రాజకీయ బలాలు కొన్ని ఈ కృష్ణపట్నం పోర్ట్ కానీ ఈ మచిలీపట్నం పోర్ట్ కానీ డెవలప్ అవనివ్వకుండా అక్కడ వేరే అసాంఘిక శక్తులకి వేరే విదేశాలకి ఎక్స్పోర్ట్ చేయడానికి ప్రజలకు తెలియని కొన్ని పనులు జరుగుతున్నాయని నా అనుమానం అండి.